Hi viewers, welcome to K M Cine Talks. Super star Rajinikanth craze ఏంటనేది మనం ప్రతిసారి కూడా చెప్పుకోని అవసరం లేదు. ఎందుకంటే ఆయన యాభై ఏళ్ళ ఇండస్ట్రీలో తనకంటూ కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని ఒక సింప్లిసిటీని కేర్ ఆఫ్ అడ్రస్గా చేసుకుని ఆయన ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే విధంగా ఆయన సినిమాలు, ఆయన ప్రవర్తన, ఆయన బిహేవియర్ ప్రతి ఒక్కటి కూడా చాలా కంట్రోల్డబుల్గా, చాలా విపరీతమైన ఫ్యాన్ బేస్ కలిగే విధంగా అభిమానులందరినీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా ఉంటుంది. అయితే రీసెంట్గా ఆగస్టు పద్నాలుగో తారీఖున ఆయన సినిమా అనేది కూలీ అనేది లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో సినిమా అనేది రిలీజ్ అయింది. ఇప్పుడు ఆ సినిమా అనేది జస్ట్ సూపర్ హిట్టో డూపర్ హిట్టో లేదంటే సినిమా బాగుందనేది కాకుండా ఫ్లాప్ అనే విధంగా, యావరేజ్ అనే విధంగా, మిక్స్డ్ టాక్ అనే విధంగా టాక్ అయితే తెచ్చుకుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఆరు లాంగ్వేజ్ల్లో ఈ సినిమా రిలీజ్ అవడంతో మాస్ యాక్షన్ ఒక గ్యాంగ్స్టర్ సినిమా కావడంతో ఈ సినిమాలో నెగిటివ్ పాత్రగా మన తెలుగు ఇండస్ట్రీ నుంచి కింగ్ నాగార్జున గారు విలన్ రోల్ సైమాన్ అనే క్యారెక్టర్ చేయడం జరిగింది. అయితే వీళ్ళిద్దరి సారథ్యంలో సినిమా అనేది ఒక రకంగా మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది, ఆడియన్స్ అందరినీ కూడా అలరిస్తుంది చెప్పింది. కానీ మొదటి మూడు నాలుగు రోజుల్లో కలెక్షన్ ఎంత అన్నాడంటే ఈ కలెక్షన్లు చూసే ప్రతి ఒక్కరికి కూడా జ్వరం పట్టుకునేటట్టు ఉంది. ఎందుకంటే నాలుగు రోజుల్లో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్స్ అనేవి వసూలు చేయడం అంటే ఇప్పుడు వరకు కూడా తమిళ ఇండస్ట్రీ చరిత్రలోనే కానీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో ఒక్క సినిమాకి కూడా నాలుగు రోజుల్లో నాలుగు వందల నాలుగు కోట్లు కలెక్ట్ చేసినట్టు రికార్డ్ అయితే లేదు. అయితే ఇంకొక వారం రోజులు ఇదే కంటిన్యూ అయితే ఈజీగా ఈజీగా వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్ల కలెక్షన్స్ అనేవి కూలీ సినిమా అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఏదేమైనా సరే super star Rajinikanth fan base అనేది ఆ రేంజ్లో ఉంటుంది. ఒక సైలెంట్ తుఫాన్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. గతంలో జైలరు ఎంత మంచి హిట్ ఆడింది అనేది మనం చూసాం. చాలా సైలెంట్గా సినిమా అనేది ఒక రకమైన హైప్ తీసుకొచ్చి సినిమా ఒక రేంజ్లోకి వెళ్ళిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూలీ పరిస్థితి కూడా అదే విధంగానే మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్తో పాటు ఇక్కడ తెలుగు నుంచి కింగ్ నాగార్జున గారు, కన్నడ నుంచి ఉపేంద్ర గారు, ఇంకోవైపు తమిళనాడు నుంచి సత్యరాజ్ గారు, మలయాళం ఇండస్ట్రీ నుంచి ఒక సీనియర్ నటుడిని, ఇంకా మెయిన్గా బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్ని గెస్ట్ రోల్ కింద తీసుకుని ఈ సినిమాని అయితే తెరకెక్కించడం జరిగింది. ఏదేమైనా సరే కూలీ అనేది రజనీకాంత్ గారి సినిమా చరిత్రలో ఎన్ని సినిమాలు అయితే సూపర్ డూపర్ హిట్లు అయితే ఉన్నాయో వాటితో పాటు ఇది కూడా ఒక నెంబర్ వన్ హిట్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. సినిమా హిట్ ఆ ఫ్లాప్ అనేది ఎవరి ఇష్ట ఇష్ట అభిప్రాయాలు బట్టి చెప్తూ ఉంటారు. కానీ నాలుగు రోజుల్లో నాలుగు వందల నాలుగు కోట్లకు పైగా కలెక్ట్ చేసిందని అంటే సినిమా ఏ రేంజ్లో ఉందని మనం అయితే అర్థం చేసుకోవాలి. అయితే ఇంకొక వారం రోజులు ఇదే కంటిన్యూ అయితే మాత్రం జైలర్ రికార్డులే కానీ, విక్రమ్ రికార్డులే కానీ, ఇంకోవైపు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ముఖ్యంగా మనం మెయిన్గా చెప్పుకునే బాహుబలి కానీ, బాహుబలి టూ కానీ, ఇంకోవైపు పుష్ప కానీ, కేజీఎఫ్ కానీ, కేజీఎఫ్ టూ సినిమాలు, కల్కి ఏవైతే ఉన్నాయో ఈ సినిమా రికార్డులలో ఖచ్చితంగా కూలీ కూడా జాయిన్ అవుద్దని, వాటితో పాటు నేను కూడా ఉన్నానని చెప్పి సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా తన ముద్ర అయితే వేసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమా అంటే ఆ మాత్రం క్రేజ్ ఉండకన్నా పోదు. ఖచ్చితంగా ఇండియన్ ఫిల్మ్ చరిత్రలో ఖచ్చితంగా ఇది ఒక మంచి మార్క్ రికార్డ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి నెక్స్ట్ కూలీ తర్వాత రజనీకాంత్ ఎటువంటి సినిమా చేస్తారు ఏంటనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే ఇప్పుడు రజనీకాంత్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ట్రాక్ ఫామ్ ఎక్కారని మనం అయితే చూడాలి. జైలర్తో ఏదైతే మంచి హిట్ అందుకున్నారో ఇప్పుడు కూడా ఈ కూలీతో విపరీతమైన మంచి హిట్ అందుకున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఇప్పుడు తమిళ ఇండస్ట్రీలో ఇప్పుడు నెంబర్ వన్ కలెక్షన్స్ వచ్చిన సినిమా ఏదైనా ఉందనంటే అది కూలీ. కళానిధి మారన్ సన్ పిక్చర్స్ ఏదైతే బ్యానర్ ఉందో ఆ నిర్మాతలు ఎవరైతే ఉన్నారో స్వయంగా వాళ్ళే బయటకు వచ్చి నాలుగు రోజుల్లో నాలుగు వందల నాలుగు కోట్లకు పైగా సినిమా కలెక్ట్ చేసింది. ఇదే కంటిన్యూ అయితే జైలర్ కలెక్షన్సే కానీ విక్రమే కానీ తెలుగు తమిళ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి సినిమాని కూడా హిట్ చేసే ఛాన్స్ అయితే ఉందని చెప్పి తెలియచేయడం అయితే జరిగింది. మరి కూలీ సినిమా చూసిన వాళ్ళు ఈ సినిమా ఎలా ఉంది ఏంటి, మీ అభిప్రాయం ఏంటి, ఇంకా కలెక్షన్లు ఎంత కలెక్ట్ చేసే అవకాశం ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.